Hello foodies, welcome back to our channel. ఇవాళ రెసిపీ మన తరతరాల నుండి వస్తున్న సాంప్రదాయకమైన వంటకం ఆవ పెట్టిన కంద బచ్చలి. ఈ కూరని కార్తీక మాసంలో ఒక్కసారి అయినా తినాలి అని చెప్తుంటారు. కొన్ని ప్రాంతాలలో పెళ్ళిళ్ళకి ఇప్పటికీ ఈ కర్రీని ప్రిపేర్ చేసి పెడుతూ ఉంటారంట. ఉల్లి వెల్లుల్లి లేకుండా ప్రిపేర్ చేసుకునే కర్రీ కాబట్టి వనభోజనాల్లో కూడా దీన్ని ప్రిఫర్ చేయవచ్చు. నిజం చెప్పాలంటే ఈ కర్రీని నేను కూడా ఫస్ట్ టైం తిన్నాను, ఫస్ట్ టైం ప్రిపేర్ చేశాను. చాలా బాగా వచ్చింది. నేను ఈ కూరని ఎలా నేర్చుకున్నానో చెప్పాలంటే, నేను వీక్లీ 3 డేస్ ఆకుకూరలు కొనటానికి వెళ్తూ ఉంటాను. అక్కడ నాకు ఈ ఆకుకూర కనిపించింది. పాలకూర అనుకొని అడిగాను. అప్పుడు ఆకుకూరలు అతను అది పాలకూర కాదు బచ్చల కూర అని చెప్పారు. దీనిని ఎలా వండుకోవాలని అడిగితే ఈ రెసిపీ మొత్తం చెప్పారు. అలానే ప్రిపేర్ చేశాను. అలానే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అప్లోడ్ చేశాను. ఈ రెసిపీని నేను ఎలా ప్రిపేర్ చేశానో చూడాలంటే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా కుక్కర్లో నీరు పోసి కందను వేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. ఈ కంద పల్లెటూరులో ఎక్కువగా దొరుకుతుంది. ఈ కందను కోసేటప్పుడు చేతులు దురద పెడుతూ ఉంటాయి కదా, అలా రాకుండా ఉండటానికి ఈ ప్రాసెస్ చేసుకోవాలి. కుక్కర్ విజిల్ వచ్చేలోపు చింతపండును నానపెట్టుకోవాలి. ఒక బౌల్లో నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని వాటర్ వేసి నానపెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ని చల్లార్చుకోండి. చల్లార్చుకున్న తర్వాత మూతను తీసి కందని ప్లేట్లో చల్లార్చుకోండి. చల్లారిన తర్వాత మాత్రమే పొట్టుని తీయటానికి వీలుగా ఉంటుంది. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. కందను ఉడికించే ముందు కందని శుభ్రంగా కడిగి పెట్టుకున్న తర్వాత మాత్రమే కుక్కర్లో పెట్టి ఉడికించుకోండి. కొంతమంది పచ్చి కందపై పొట్టు తీసి ముక్కలుగా కోసి ఉడికించుకుంటారు. కానీ ఉడికించి పొట్టు తీసి కట్ చేసుకున్న కంద ముక్కల్ని కూరలో వేసుకొని వండుకుంటే కూర తినేటప్పుడు దురద అనేది ఉండదండి. ఆ తర్వాత ఉడికించి కట్ చేసుకున్న పావు కిలో కంద ముక్కల్ని కుక్కర్లో వేసి 300 గ్రాముల కట్ చేసిన బచ్చల ఆకును వేసి ఒక గ్లాస్ వాటర్ పోసి అర టీ స్పూన్ పసుపు వేసి అన్నింటినీ కలిపి స్టవ్ పై పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. ఇక్కడ కందని ఎక్కువగా ఉడికించిన అవసరం లేదండి, ఎందుకంటే కందని ముందుగానే ఉడికించుకున్నాం కాబట్టి 3 విజిల్స్కి ఉడికిపోతాయి. ఇలా ఉడికిన కందని కచ్చా పచ్చాగా ఎనుపుకోండి, మరీ మెత్తగా ఎనుపుకోని అవసరం లేదు. ఇలా ఎనుపుకున్న కందలో పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం వేసి ముందుగా నానపెట్టుకున్నటువంటి చింతపండులోని రసాన్ని తీసి ఇందులో వేసుకోండి. ఇలా వేసిన తర్వాత మీకు పులుపు ఎక్కువగా అనిపిస్తుంటే హాఫ్ గ్లాస్ వాటర్ని వేసి కలపండి.
ఇలా కలుపుకున్న కూరని స్టవ్ పై పెట్టి ఉడికించండి. ఇలా ఉడుకుతున్న టైంలోనే టేస్ట్ని చెక్ చేసుకోండి. అవసరమైతే అడ్జస్ట్ చేసుకోండి. ఇలా ఉడుకుతుంటుంది, సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇప్పుడు ఈ కర్రీకి పోపు పెట్టుకోవాలి. అందుకోసం స్టవ్ పై కడాయి పెట్టి కడాయిలో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకోండి. ఇందులో చిటికెడు మెంతులు, అర టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 2 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి చీలికలు, కరివేపాకు 2 రెబ్బలు వేసి పోపుని ఎర్రగా వేపుకోండి. ఇలా ఎర్రగా వేగిన పోపులో కందబచ్చల కూరను వేసి 10 నిమిషాలు ఉడికించుకుంటే కూర దగ్గర పడుతుంది. ఈ కూరలో బచ్చలాకు తక్కువైంది. మీరు బచ్చలాకు ఎక్కువగా, కంద తక్కువగా తీసుకొని కూరను ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ కూర పల్చగా ఉన్నట్టు కనిపిస్తుంది కదా, కానీ ఆవపిండి వేసి కలుపుకోవడానికి ముందు చల్లార్చుకోవాలి కాబట్టి ఆ టైంకి కూర కన్సిస్టెన్సీ అనేది థిక్గా మారుతుంది. ఈ కూరలో మెయిన్గా ఉపయోగించే ఇంగ్రీడియంట్ ఆవాల పొడి. మిక్సీ జార్లో వేపుకున్న ఆవాలను వేసి ఇలా పౌడర్ చేసుకోండి. ఇలా పౌడర్ చేసుకున్న ఆవాల పొడిని కర్రీలో 1 టేబుల్ స్పూన్ వేసి కలుపుకోండి. ఇక్కడ కందబచ్చల కూర పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఆవపిండిని వేసి కలుపుకోవాలి. వేడి మీద కలిపేశారా చిరుచేదు వస్తుందనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న కర్రీని సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే కందబచ్చల కూర రెడీ. ఈ కర్రీ రైస్, రోటీ, చపాతీ కాంబినేషన్గా బాగుంటుంది. ఈ కర్రీ ప్రాసెస్ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో మెన్షన్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. చేసి వీడియోస్కి హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి.